అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం తయారీ కేసుకు సంబంధించి కొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. A1గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు తన స్టేట్మెంట్లో జోగి రమేషే మొత్తం చేయమన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పటి నుంచి ఇదంతా స్టార్ట్ చేశాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చాం, ఆ తర్వాత మళ్ళీ జోగి రమేష్ పిలిచి ఇదంతా చేశాడు. టీడీపీని బద్నాం చేసేందుకు, టీడీపీ మీద దుష్ప్రచారం చేసేందుకు ఇది ఉపయోగించుకోవాలని చెప్పడంతోనే నేను ఇదంతా చేశానని చెప్పి కుండబద్దలు కొట్టినట్టుగా వాస్తవాలని చెప్పాడు. మరి తెలుగుదేశం పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతోంది, దీని మీద మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ఆర్యూ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆయన తెలుగుదేశం పార్టీ ఫైర్ బ్రాండ్ కూడా మనతో ఉన్నారు. మాట్లాడదాం దీని గురించి పార్టీలో ఎలాంటి డిస్కషన్ జరుగుతుంది, జోగి రమేష్ మీద ఈసారైనా చర్యలు తీసుకుంటారా లేదా, వారి మాటల్లో తెలుసుకుందాం. హరిరెడ్డి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
హరిరెడ్డి గారు, నిన్న మొత్తం ఒక బ్లాస్టింగ్ బ్రేకింగ్ న్యూస్, నకిలీ మద్యం తయారీ అనేది జోగి రమేష్ వైసీపీ మాజీ మంత్రి అయినా ఆయన కనుసనలోనే ఆయన డైరెక్షన్లోనే జరిగిందని చెప్పి ఈ కేసులో A1గా ఉన్నట్టు చెప్పేశాడు. సో ఏం చెప్తారు ఇప్పుడు దీని గురించి?
మేము ఇప్పుడే కాదు, గతంలో కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు జరిగిన అరాచకాలని, అప్పటి ఉండే ఆ యొక్క 5 సంవత్సరాల్లో ఉండే అరాచకమైన ప్రభుత్వం, అరాచకమైన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడే ప్రజల భారాన్ని మేము వేసుకొని, భుజస్కంధాలు వేసుకొని ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఆనాటి నుంచే ప్రభుత్వం మీద ఎన్నో విధాలుగా మేము పోరాటాలు చేయడం జరిగింది. ఈ యొక్క మద్యం కుంభకోణం మీద, మద్యం ఒక నకిలీ మద్యం మీద కూడా గత 5 సంవత్సరాల్లో తీసుకుంటే గనక ఈ యొక్క మద్యం నాసిరకం మద్యం సప్లై చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో జే బ్రాండ్ అనే ఒక బ్రాండ్ని తీసుకొచ్చి కొన్ని వేల మంది ప్రాణాలు తీసింది ఆనాటి అరాచక ప్రభుత్వం, ఆనాటి అరాచక మనిషి అయినటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే మనిషి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డిని మేము అసెంబ్లీ సాక్షిగా కానివ్వండి, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లో కూడా దీన్ని తీసుకుని వెళ్తే, పోరాటాలు చేస్తే, ఆ పోరాటాలు చేసినందుకు ప్రతిఫలం మాకు మా మీద ఏ విధంగా దాడులు జరిగినాయో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానివ్వండి, సాక్షాత్ మా జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఏ విధమైన దాడులు జరిగాయి అనేది మీరందరూ ప్రత్యక్షమైన సాక్షులు. మీరు దానికి ఉదాహరణ ఇప్పుడు మీ ఇందాక చెప్పినారు, A1 అయినటువంటి జనార్దన్ ఎవడైతే ఉన్నాడో ఈ నకిలీ మద్యం స్కాన్లో A1 ముద్దాయిగా ఉండే వ్యక్తి, అతను ఏ విధంగా వీడియో తీసి ఈ రోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో ఆ వీడియోలో స్పష్టంగా ఏ విధంగా చెప్పడం జరిగిందో చూసాం. దానికి ఎవడండి ప్రధాన సూత్రధారి?
జోగి రమేష్ ఆనాటి మాజీ మంత్రి, ఆనాటి మంత్రిగా ఉండే వ్యక్తి ఈ రోజు తెలుగుదేశం పార్టీని బద్నాం చేయాలని మీరు కూడా అడిగారు, మీ ప్రశ్నలో కూడా అడిగినారు. తెలుగుదేశం పార్టీని బద్నాం చేయాలనే ఉద్దేశంతో ఇదే జోగి రమేష్ ఒక వారం రోజుల క్రితం, 10 రోజుల క్రితం ఏ విధంగా డ్రామా ఆడాడో ఈ డ్రామా ఆర్టిస్ట్ మనం కూడా చూసేది జరిగింది. ఆనాడు గొడ్డల వేటితో తన సొంత బాబాయిని చంపిస్తే దాన్ని ఆ యొక్క హత్యను కూడా తన రాజకీయ స్వప్రజాల కోసము నారావారి రక్త చరిత్ర అని చెప్పి ఆ రోజు మాట్లాడిన ఈ యొక్క అరాచకమైన మనిషి ఎవరే? జగన్మోహన్ రెడ్డి. అదే జగన్మోహన్ రెడ్డి యొక్క దర్శకత్వ పర్యవేక్షణలో ఈ రోజు జోగి రమేష్ అనేవాడి సమక్షంలో ఈ రోజు నకిలీ వైద్యగుణం జరిగితే తిరిగి నారావారి సారా అని చెప్పేసి ఇదే జోగి రమేష్ గారు బూడిద రాసుకొని మాట్లాడిన వ్యక్తి ఇతను. ఈ రోజు ఏం మాట్లాడతాడనేది ఆ యొక్క అరాచకమైన మంత్రి చెప్పాలి. నేను ఎందుకు అరాచకం అరాచకం అనే వర్డ్ ఇప్పుడు ఉపయోగిస్తానని మీరు అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో కూడా అరాచకాలు మీరు చేశారా లేదా అనేది ఎవరు సమాధానం చెప్పాలి? వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పాలా లేదా? ఎవరి సమక్షంలో మీ హత్యలు జరిగినాయి? అరాచకం ఎవరు చేసినారు? అది ఎవరు సమాధానం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి చెప్పాలా లేదా? ఆ యొక్క పార్టీకి సంబంధించిన వ్యక్తులు నకిలీ మద్యం చేశారు, దానికి సమాధానం ఎవరు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి చెప్పాలా లేదా? అంతెందుకంటే తన సొంత అన్నదమ్ములైనటువంటి వైఎస్ సునీల్ రెడ్డి కానీ, వైఎస్ అనిల్ రెడ్డి కానీ ఇదే జే బ్రాండ్ని తీసుకొని వెళ్ళి ఆఫ్రికా దేశంలో అని చెప్పి కెమెరన్ అనే ప్రాంతంలో వీళ్ళు ఏదైతే రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ అని ఒక కంపెనీ స్థాపించి జే బ్రాండ్ని తీసుకొచ్చారు. ఆ జే బ్రాండ్ తాగి ఆ దేశంలో కొన్ని వేల మంది మరణించారా లేదా? దానికి సమాధానం చెప్పమని చెప్పండి జగన్మోహన్ రెడ్డిని.
సార్ ఇక్కడ నాకు డౌట్, ఈ నకిలీ మద్యం అనేది
ఆ యొక్క పూర్తి చేయనివ్వాలి. ఆ యొక్క కంపెనీని కూడా ఆ దేశం అక్కడ సీజ్ చేయడం కూడా జరిగింది. నాసిరకం మద్యం చేసి జే బ్రాండ్ అని తీసుకొస్తే కనుక ఆఫ్రికా దేశంలో ఆ కంపెనీని కూడా సీజ్ చేసి ఆ దేశ ప్రజలందరూ కూడా పోరాటాలు చేసి మాకు ఈ జే బ్రాండ్ తీసి మా ప్రాణాలు తీస్తున్నారని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే సాక్షాత్ ప్రభుత్వం ఆఫ్రికా ప్రభుత్వం దిగొచ్చి ఆ యొక్క రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ సంబంధించిన వైఎస్ కుటుంబీకి సంబంధించిన ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నదమ్ములది చేశారా, సీజ్ చేశారా లేదా, దాంట్లో జగన్మోహన్ రెడ్డికి పాత్ర ఉందా లేదా, దాంట్లో జగన్మోహన్ రెడ్డి డైరెక్టరా కాదని ఈ ప్రజలకు సమాధానం చెప్పగలగాలి.
సార్ చాలా మంది ఒక్క నిమిషం సార్, చాలా మందిలో ఒక చాలా డౌట్ ఉంది. ఇప్పుడు జోగి రమేష్ చెప్తేనే ఇదంతా చేసామన్నారు, మరి జోగి రమేష్ తనంతట తాను ఇదంతా చేశాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ ఉండబట్టే జోగి రమేష్ ఒక పాత్రధారిగా ఉండి నడిపించాడని చెప్పి ఒక వార్త వస్తుంది, ఏమంటారు?
విత్తనం లేదు చెట్టు అయితే రాదు కదండి. ఎవరు విత్ ఎవరు, విత్ ముందే విత్ ఎవరు, విత్తనం ఎవరు, చెట్టు ఎవరు, దానికి సమాధానం చెప్పాల్సింది ఎవరున్నారు? ఈరోజు జోగి రమేష్ అనేవాడు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఏ పార్టీ అధికారంలో ఉంటే అతను మంత్రిగా ఉన్నాడు, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సమాధానం అన్నిటికీ కూడా నడిపించిన కర్త కర్మ క్రియ ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే సంగతి మన కళ్ళ ముందు జరిగిపోతా ఉంది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కనుసనలోని ఈ యొక్క జోగి రమేష్ పనిచేస్తూ ఉంటాడు. ఆనాటి ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా ఉండి కూడా ఆనాటి ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు జెట్ క్యాట్ సెక్యూరిటీలో ఉండి కూడా, జెట్ కేటగిరీలో ఉండి, బ్లాక్ క్యాట్ కమాండర్స్ యొక్క సంరక్షణలో ఉండి వ్యక్తి ఇంటి మీద కూడా ఈ జోగి రమేష్ అనేవాడు దాడి చేశాడా లేదా, ఆ దాడి చేసినప్పుడు ఎవరు ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వంలో ఉండే అధినేత అయినటువంటి అరాచకమైన మనిషి అప్పుడైనా సమాధానం చెప్పడం జరిగిందా?
కానీ మీరు ఎందుకు చర్యలు తీసుకోవడంలో ఉదాసీనత చూపిస్తా ఉన్నారు? ఇప్పుడు జోగి రమేష్ అంత దుర్మార్గంగా ప్రవర్తించాడు
మేము అంటే మీరేమంటారు, దాడికి ప్రతిదాడి చేయమని చెప్పమంటారా మమ్మల్ని కూడా?
ప్రతిదాడి కాదు. ఇప్పుడు మీరు ప్రభుత్వం ఉంది, పాత కేసుల్లో ఆయన పాత్ర ఉంది కాబట్టి.
ఇక్కడ పార్టీ సిద్ధాంతాలు వేరు, ప్రభుత్వ విధానాలు వేరు. ప్రభుత్వం దానికి తగ్గట్టుగానే చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఎవరైతే A1 ముద్దాయినటువంటి జనార్దన్ ఏ విధంగా స్టేట్మెంట్ ఇచ్చాడో దానికి తగ్గట్టుగానే సిట్ కానివ్వండి, దానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ దాని మీద విచారణ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడే అందిన సమాచారం ఏంటంటే కనుక జనార్దన్ ఏమైతే ఏం చెప్పినాడు, నేను ఆఫ్రికా వెళ్ళక ముందు నేను జోగి రమేష్ని కలవడం జరిగింది, జోగి రమేష్ చెప్తేనే మీ యొక్క కల్తీ మద్యం జరగడం జరిగింది, దాన్ని కూడా తంబలపల్లిలో మేము ప్రారంభించడం జరిగిందని పూసగుచ్చినట్టు ఈ యొక్క ప్రజానికానికి కానీ, ఆ యొక్క సంబంధించిన పర్యవేక్షణ అధికారులకు కానీ, విచారణ అధికారులకు కానీ చెప్పడం పూర్తిగా జరిగింది. దాని తగ్గట్టుగానే లోతైన విచారణ మేము చేస్తాము. మాకు ఇక్కడ వ్యక్తిగతమైన దాడులు అయితే ఎటువంటి మా ప్రభుత్వం అనేది సహి.
ఇప్పుడు ఏ కేసులో అయినా జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా మీరు లేదా?
ఇక్కడ మీరు అయినా అనేది పక్కన పెడితే ముద్దా ఎవడైనా సరే భారత రాజ్యాంగం ప్రకారం చట్టపరంగా వాళ్ళకి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటది. అది జోగిగాడు కానీ ఇంకో భోగిగాడు కానీ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి అయినా సరే మేము ప్రజలకు జవాబుదారితనం, మేము మీకు జవాబుదారం కాదు, ఏ పార్టీ వ్యక్తి జవాబుదారితనం కాదు, మేము ప్రజలకు జవాబుదారం చేస్తాం. ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది జరుగుతుందో ఆ ప్రజలకు ఇబ్బంది జరగకుండానే ఈ రోజు ప్రజాపాలన జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద
అంటే ఒకటి సీరియస్ మాట సార్, మీరు అంత సీరియస్గా యాక్షన్స్ తీసుకోకపోవటం వల్లే మీరు కొంత వాళ్ళని వదిలేసే పరిస్థితి ఉంది కాబట్టి ఇట్లా పెచ్చు మీరిపోయి ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
అంటే మీకు ఇక్కడ మీ యొక్క ఊహాగానాలకి వాటికి అయితే ప్రతిదానికి మీ యొక్క ఊహాగానాలకి ఇక్కడ సమాధానం అయితే ఖచ్చితంగా ఉండదు. ఓకే, మీరు అన్నట్టుగా ప్రతిదీ కూడా ఇప్పుడు మీ ఒక ఏదైనా తీసుకున్నామంటే ఇదే అడిగిన ప్రశ్న మీ విలేకరు, మీ చదువుకున్న విలేకరు రేపు అన్ని రోజు మేము కక్షదారులతో చేశామని చెప్పి మీరు ఇదే మాట రాస్తారు. కాబట్టి ప్రభుత్వం కానీ పార్టీ అధినేత కానీ మీకు అవకాశం ఇవ్వకుండానే చట్టపరంగా లోతైన విచారణ జరుగుతూ ఉంది. విచారణలో అనేది ఈ రోజు మీరు చెప్తే కళ్ళు మూసంటే ఒక కళ్ళు మూసి రెప్ప వేసే పాటలు ఏది విచారణ జరగదు. లోతైన విచారణ చేయాల్సింది, ఆ నిందితులు ఉన్నారా లేదా. ఈ రోజు ఉదాహరణకు తీసుకుంటే గనక ఈ యొక్క కల్తీ మద్యం కేసులో ఒక మా యొక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు అనగానే మా అధినేత ఏం చేయడం జరిగిందండి? పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జయచంద్రారెడ్డిని కానీ సంబంధించి జయచంద్రారెడ్డికి సంబంధించిన కుటుంబీకుల వ్యక్తులకు సంబంధించిన కానీ వాళ్ళు అక్రమంగా చేస్తున్న వ్యాపారాల క్వారీలను కూడా సీజ్ చేశారంటే తెలుగుదేశం పార్టీ నిబద్ధత నిజాయితీని మీరు అర్థం చేసుకోగలగాలి.
జయచంద్రారెడ్డి గారు నిన్న A1 దీంట్లో కూడా క్లారిటీ ఇచ్చారు సార్, ఆయన పాత్ర ఏమీ లేదని చెప్పాడు నిన్న ఆయన.
సార్, అది పాత్రలు ఏమి లేదనేది అది పోలీసు వారి విచారణలో కానీ న్యాయస్థానంలో కానీ వాళ్ళు తేల్చుకోవడం జరుగుతుంది. మీరు నేను న్యాయం చెప్పే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ పరంగా ఈ రోజు ఒక అభియోగం వచ్చినప్పుడు దాన్ని తెలుగుదేశం పార్టీ పరంగా మేము క్రమశిక్షణ చర్యలు తీసుకున్నామా లేదా అనేది మీరు అర్థం చేసుకోగలగాలి. ఈ ప్రజలైతే అర్థం చేసుకున్నారు. మరి ఇదే క్రమశిక్షణ చర్యలు గతంలో జరిగిన అరాచకమైన మనిషి ఇప్పుడుండే యొక్క శాసనసభ్యుడైనటువంటి పులివెందుల శాసనసభ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా సరే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాని మీద కానివ్వండి, గతంలో ఉండే ప్రభుత్వంలో ఉండే ఆ యొక్క మంత్రుల మీద కానీ ఏవైనా చర్యలు తీసుకున్నాడా? పార్టీ పరంగా చర్య తీసుకున్నాడా, లేకపోతే కనుక ప్రభుత్వ పరంగా చర్య తీసుకోవడం జరిగిందా? అంటే నిబద్ధత ఎవరికి ఉందండి ఇక్కడ? తెలుగుదేశం పార్టీకి ఉందా, అరాచకమైన పార్టీకి ఉందా అని మీరు అర్థం చేసుకోగలరు.
సరే, ఈ కూటమి ప్రభుత్వం మీద ఇన్ని కుట్రలు ఎందుకు జరుగుతున్నాయి అంటారు?
కాబట్టి జోగి రమేష్ అనే
ఇన్ని కుట్రలు అసలు ఎందుకు చేయాల్సిన పరిస్థితి వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి?
అంటే జగన్మోహన్ రెడ్డి అనే వాడికి అధికారం అవసరం ఉంది, కుర్చీకి అంటు పెట్టుకుని ఉండాలని ఆలోచన చూస్తాడు. ప్రజలు ఏమైపోయినా మాకు పర్వాలేదు, ప్రజలు అభివృద్ధి చెందకూడదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎన్నో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఒక వ్యక్తి మీద నమ్మకంతో ఈ రోజు అంటే తిరిగి పంపించిన కంపెనీలు అందరూ కూడా ఈరోజు తిరిగి మనకి మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయంటే అది వ్యక్తి యొక్క నిబద్ధతని మీరు అర్థం చేసుకోగలరు. ఈ రోజే మనకు ఒక శుభపరిణామం కూడా జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అంటే ఆ అమెరికా యొక్క ఆ యొక్క దేశాల సరిహద్దులు దాటి ఈ రోజు ఏషియాలోనే, అది కూడా మనకు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో అతిపెద్ద డేటా సెంటర్ గూగుల్ అనే ఒక పెద్ద సంస్థ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నాయంటే అది ఏ వ్యక్తి మీద నమ్మకంతో పెట్టినారండి? గత 5 సంవత్సరాల్లో ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఈ అరాచకమైన మనిషి, ఈ దుర్మార్గమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఏ కంపెనీ అయినా తీసుకురావడం జరిగిందా? ఆఖరికి ఉన్న కంపెనీలు జాకీ కంపెనీని కానివ్వండి, అమర్ రాజా కంపెనీలు కానీ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టిన దుర్మార్గమైన వ్యక్తులు మీరు. సో రాష్ట్రానికి మీరు చేసింది ఏమీ లేదు కదా. అంటే మీకు కావాల్సింది కేవలం ధనదాహము. మీరు ఒక ఆ పదవి కావాలంటే ఆ ధనం కోసం మీరు చూస్తున్నారు కానీ ప్రజాహితం కోసం మీరు ఏం చూసినారండి? దానికోసమే కదా ఈరోజు ఇంత కల్తీ మద్యం జరుగుతూ ఉంది. కల్తీ మద్యం జరిగిన తర్వాత ఈరోజు ఒక ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత లోతైన విచారణ జరుగుతూ ఉంటే ఆలీబాబాలు అందరూ బయటకు వస్తూ ఉంటారు కదా. ఈ యొక్క A1 వ్యక్తి ఆఫ్రికా పారిపోయినప్పుడు ఆ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చిన ఘనత కూడా భారతదేశ ప్రభుత్వాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదంటారా?
ఓకే,
కాబట్టి ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని వ్యక్తులు కూడా
అంటే ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా బ్యాట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు.
ఈ దుర్మార్గమైన వ్యక్తి, అరాచకమైన వ్యక్తి ఎన్ని ఆలోచనలు చేసుకున్నా కూడా అతను అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, ఇక్కడ ఉంది ఒక బలమైన కూటమి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, 5 కోట్ల మంది ప్రజల పిడికిలతో ఏర్పడిన ప్రభుత్వం ఇది. ఈ యొక్క నీ యొక్క చెంచాగిరి ఆలోచనలకు కానీ ఏది కానీ కనీసం అంటే ఒక చెట్లు ఆకు కూడా కదిలే పరిస్థితి లేదన్న సంగతి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ కూడా తన యొక్క ఆలోచన విధానం ఎప్పటికీ మారదు. ఒక నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి, ఆర్థిక ఉగ్రవాది ఏ విధంగా ఆలోచన చేస్తాడో అదే విధంగా ఆలోచన చేస్తా ఉన్నాడు, అదే విధంగా పార్టీని స్థాపించాడు, అదే విధంగా పార్టీ వ్యక్తులు కూడా ఆ విధంగా తయారు చేస్తా ఉన్నాడు, అతను కూడా ఆ విధంగానే ఉండడం జరిగింది. ఇప్పుడు మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి పర్సనల్ విషయాల్లోకి పోవాలనుకుంటే కనుక ఈ రోజుకి కూడా తల్లిని ఎందుకు బయటికి పంపించాడో చెప్పడు, చెల్లిని ఎందుకు బయటికి పంపించాడో చెప్పడు, చెల్లిని ఎందుకు నువ్వు నిందలేస్తున్నావో కూడా చెప్పడు. అంటే నీ సొంత ఇంటి మనుషుల్ని నువ్వు బయటికి నిర్దాక్ష్యంగా ఒక క్రూరంగా నువ్వు బయటకు తోసేసి ఈ రోజు తిరిగి వచ్చి నేను బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి ఒక డ్రామా చేసి షో చేసి నేను నాకు ప్రజానీకం ఇంపార్టెంట్ అంటే ఏ ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారనే సంగతి మీరు అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకుంటాడనేది మాత్రం కల్లా. ఎందుకంటే అతను ఉండేదే ఒక ఆర్థిక తీవ్రవాది. ఆ తీవ్రవాది ఆలోచనలు ఎప్పుడూ కూడా జనాల్ని భయపెట్టాలి, దాచుకోవాలి, దోచుకోవాలి, ఇదే ఆలోచనతో ఉండాడు ఈ యొక్క అంటే మన ఆంధ్రప్రదేశ్ దావూద్ ఇబ్రహీం అనుకోవాలి. ఈ యొక్క దావూద్ ఇట్లా చేస్తున్నాడు కాబట్టి ప్రజలు సరైన యొక్క గుణపాఠం నేర్పారు 2024లో 11. ఆ గుణపాఠం నేర్పినా కూడా ఇప్పటికీ కూడా తేల్చుకోకుండా ఒక షో చేస్తాడు. ఏదో ఒక షో చేసి అంటే ఒక ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నా ఆ సమస్యలను పక్కదోర పట్టించడానికి ఏదో ఒక షో చేసుకొని మళ్ళీ ఆ షో అయిపోగానే ఆ షో అట్టర్ ఫ్లాప్ అయిపోగానే అట్టపెట్టెలు సర్దుకొని మళ్ళీ లండన్ పోతాడు ఈ యొక్క దావూద్, ఆంధ్రప్రదేశ్ దావూద్. సో కాబట్టి ఇలాంటి వ్యక్తులు, దుర్మార్గమైన వ్యక్తులు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది దౌర్భాగ్యంగా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినాతి కఠినంగా ఉంది. నాసి రకం మద్యం కేసులో కానీ, లిక్కర్ కేసులో కానీ, బెల్ట్ షాపుల విషయాల్లో కానీ, మద్యం విషయంలో కానీ ఏదైనా సరే నిష్పక్షపాతంగా దర్యాప్తు జరుగుతూ ఉంది. అది జోగి రమేష్ అయినా కానీ, రేపు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి అయినా సరే చొక్కా పట్టుకొని తీసుకొచ్చి కటకటాల వెనకాతలు వేసే కార్యక్రమం ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
యా, చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. జోగి రమేష్ పేరు అయితే బయటకు వచ్చింది, మరి జోగి ఎవరి డైరెక్షన్లో పనిచేశాడో
జోగిని కనుక విచారిస్తే ఇంకా అలీబాబాలు బయటకు వస్తాయనే సంగతి ఆ విచారణ అధికారులకు కూడా తెలుసు. కాబట్టి విచారణ అధికారాలు పూర్తిగా నిష్పక్షపాతంగా చట్టపరంగానే వారు విచారిస్తా ఉన్నారు. ఆ యొక్క విచారణలో, లోతైన విచారణలో గనక ఎవరైనా తేలితే గనక వాళ్ళందరినీ కూడా ఈ పాతాళంలో ఉన్నా సరే లాక్కొచ్చే కార్యక్రమం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ చేస్తుందని మీ ద్వారా మీకు తెలియజేస్తా ఉంటాం.
Thank you sir.
నమస్కారం అండి.